Hi friends, welcome to Archana's Kammani Ruchulu. సరే కదా, ఎంతో హెల్దీగా టేస్టీగా అలసంద బెల్ల వడలు చేసుకుందాం మనము. అలసంద బెల్లు ఒక కప్పు తీసుకున్నాను, అంటే హాఫ్ కేజీలో హాఫ్ అనమాట, అంటే 250 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. వాటిని నైట్ అంతా నానబెట్టుకున్నాను. నైట్ కుదరని వాళ్ళు ఒక 5-6 అవర్స్ అన్న నానబెట్టుకోండి, బాగా పొంగుతాయి అన్నమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయినాయో. ఇలా సాఫ్ట్గా క్రిస్పీగా రావాలంటే ఇలా ట్రై చేసేసేయండి. మీకు కావాలా? ఓకే, ట్రై చేసేద్దామా? ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. సార్ కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చాలా సింపుల్ వీటిని తయారు చేసుకోవడము. చూడండి, బాగా నానబెట్టేసాను నేను. నానిన తర్వాత అలా సాఫ్ట్ అయిపోతాయి కదా. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మొత్తం నానబెట్టిన అలసంద బ్యాళ్ళన్నీ వేసిద్దాం. బొబ్బర్లు అని కూడా అంటారు వీటిని. రౌండ్గా ఉన్న బొబ్బర్లు అయినా కూడా బాగుంటుంది అన్నమాట. ఇందులోకి అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, రెండే రెండు లవంగాలు వేసుకొని ఇలా కచ్చపచ్చగా వేసుకొని మళ్ళీ ఒకసారి కొంచెం ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకొని కూడా ఒక్కసారి గ్రైండ్ చేసి మొత్తం అంతా బౌల్లోకి తీసేసుకోండి. కొన్ని బ్యాళ్ళు పక్కన పెట్టడం నేను మర్చిపోయినాను, కాబట్టి మీరు కొన్ని పక్కన పెట్టుకొని వీటిలో కలుపుకున్నారంటే ఇంకా క్రిస్పీగా ఉంటుంది అనమాట. దీంట్లో కొత్తిమీర, కరివేపాకు, మీకు రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే సోడా కొన్ని అంతా బాగా కలిపేసుకోండి. దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. మేము ఫ్రీడమ్ యూస్ చేస్తాము, మీరు ఏదైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు నేను తమలపాకు తీసుకున్నాను. మీరు ఆయిల్ ప్యాకెట్ అయినా పాల ప్యాకెట్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ తమలపాకు తీసుకొని కొంచెం తడి చేసేసి రౌండ్ లడ్డులాగా తీసుకొని దాన్ని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగే అన్నీ మొత్తం అలానే వేసేసుకుందాం. అన్నీ వేసేసాం కదా, బాగా కాలిన తర్వాత మనం ఇంకో వైపుకి టర్న్ చేసేసుకుందాం. అన్నీ ఇంకో వైపుకి టర్న్ చేసుకున్నాం కదా, బాగా కలిపినాయి చూడండి. ఇప్పుడు తీసి సర్వింగ్ ప్లేట్లోకి చేసేసుకుందాం. చూసారు కదా, కలర్ఫుల్గా క్రిస్పీగా వచ్చినాయి కదా. ఇలా ఉంటేనే టేస్ట్ అందరికీ చాలా చాలా నచ్చుతుంది అనమాట. చూసారు కదా, డెకరేషన్ కోసం నేను తమలపాకు మీద ఇలా సెట్ చేసా. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you so much.